కార్యక్రమానికి చైర్మన్ గారు, అదేవిధంగా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు శ్రీ ఈటల రాజేందర్ గారిని సగౌరవంగా వేదిక రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు మేడ్చల్ చామకూర మల్లారెడ్డి గారిని వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కుత్బుల్లాపూర్ శాసనసభ్యులు శ్రీ వివేకానంద గారిని వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. వడ్డా అలానే ధన్యవాదాలు తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమంలో కమిటీ సభ్యులు కూడా ఒక నలుగురు కలెక్టర్ గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం.
విశ్వకర్మ కానీ, లేకపోతే ఇంతకుముందు చెప్పినటువంటి గొర్రెల స్కీములు కానీ, లేకపోతే ఫిషరీ ఫిషరీస్ దాంట్లో కానీ, ఈ ముద్రా రుణాలు కానీ, ఇవన్నీ అధికారులు కొంత కేర్ తీసుకొని ఇనిషియేట్ తీసుకొని చేయాల్సిన పనులు ఓపికతో చేయాలి, ఎడ్యుకేట్ చేయాలి. ఇవి ఎడ్యుకేట్ చేయకపోతే కష్టమవుతుంది. దీంట్లో ఏమైపోయింది, పదిహేడు రకాల వృత్తులు విశ్వకర్మలో పదిహేడు రకాల వృత్తుల్ని ఐడెంటిఫై చేస్తే కేవలం టైలరింగ్కే ఎక్కువ వస్తూ ఉన్నాయి, లేకపోతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్కే ఎక్కువ వస్తూ ఉన్నాయి, మిగతా వాటి డిమాండ్ వస్తలేదు. ఇంత పెద్ద మొత్తంలో వీడి శాంక్షన్ చేస్తే వీడికి డిమాండ్ ఉంటుందా అని చెప్పే అనుమానం ఏదైతే ఉందో ఇది నిజమా అబద్ధమా పక్కకు పెడితే ఇవన్నీ నివృత్తి చేయాల్సిన బాధ్యత మా మీదనే ఉన్నది. తప్పకుండా ఇవన్నీ అధిగమించే ప్రయత్నం చేస్తాం.